నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మార్కెట్ మరియు శాస్త్రి రోడ్లో ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా మంచినీళ్లు, పారిశుద్ధ్య సమస్యలపై ఫిర్యాదు చేసిన స్థానికులు. పారిశుద్ధ్యం, డ్రైనేజీలు శుభ్రం చేయడంలో అలసత్వం, 4-5 రోజులకు మంచినీళ్లు కూడా రావడం లేదంటూ స్థానికులు ఫిర్యాదు చేయడంతో పాల్వంచ మున్సిపల్ కమిషనర్ స్వామి మరియు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.